Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. తెలంగాణలో గత రెండు సంవత్సరాలుగా ఒక్క కొత్త నోటిఫికేషన్ లేదు. సో నేను చాలా వరకు చెప్పినా ఇప్పట్లో అవకాశం లేదు అని గతంలో, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఏ ఏ పారామీటర్స్లో గతంలో నోటిఫికేషన్ రాదో వివరించినటువంటి నేను, సో అందరూ వస్తుంది వస్తుంది అన్నా కూడా టైం పడుతుందని అనుకున్నాం. సో బట్ ఇప్పుడు కొంత అవకాశాలు ఉన్నాయి, గ్యాప్ వచ్చింది, తప్పనిసరి ప్రభుత్వానికి అవసరం ఉంది. సో నిరుద్యోగుల ఆశలు ఏదైతే నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో పక్కా వన్ మంత్ అటు ఇటుగా రెండు మూడు నెలల లోపే మీరు మంచి నోటిఫికేషన్లు చూసే అవకాశం ఉంటుంది. సో ఏదో పేపర్లో వచ్చిందని కాదు, అనాలసిస్ కూడా అలానే ఉంది. సో సిచ్యువేషన్స్ కూడా మనకు దానికి తగ్గట్టుగా అవపడుతున్నాయి పరిస్థితులు కూడా. సో రెండు నెలల్లో వరుస నోటిఫికేషన్లు, సో వరుసగా వస్తాయా రావా, ఎన్ని వస్తాయా అనేది పక్కకు పెడితే మనకు కావాల్సినటువంటి ఒక రెండో మూడో నోటిఫికేషన్లు అయితే పక్కా వస్తాయి. సో దాంట్లో మీకు అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం సో పోలీస్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ పక్కా వస్తుంది. సో ఒక డిఎస్సికి స్కోప్ వస్తుంది, టెట్ అయిపోయినా కొంచెం టైం ఎక్కువ పట్టే అవకాశం ఉండొచ్చు. బట్ ఇమీడియట్లీగా తొందరగా వచ్చే నోటిఫికేషన్ ఏదన్నా ఉంది అని అంటే అది పీసీ నోటిఫికేషన్కి అవకాశం ఉంది. సో పీసీతో కలిపే ఎస్ఐ నోటిఫికేషన్ గత కొన్ని సంవత్సరాలుగా వస్తుంది. సో SI-PC నోటిఫికేషన్ వస్తే దాదాపుగా ఇది one year process. So S I P C వస్తే one year process. So first application, preliminary exam, మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, దాంతోపాటు ఈవెంట్స్, దాని తర్వాత main exam. So main exam అయిపోయిన తర్వాత మళ్ళీ రిక్రూట్మెంట్. సో ఇదంతా కూడా నియర్ బై వన్ ఇయర్ పడుతుంది. సో ఈ వన్ ఇయర్ ప్రాసెస్ పడుతున్న ఈ సందర్భంలో మీ ప్రిపరేషను ఇంకా మూడు నెలలకు వస్తుందా రెండు నెలలకు వస్తుందా అనే ఆలోచనను పక్కకు పెట్టాలి. రెండు నెలలకో మూడు నెలలకో అనే ఆలోచనను పక్కకు పెట్టి ఎవరైతే నాకు పీసీ ఎస్ఐ ఉద్యోగం కావాలి అని అనుకుంటారో ఇమ్మీడియట్లీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లోకి వెళ్ళాలి. సో నోటిఫికేషన్ వచ్చినాక మనకు ఒక మూడు నెలలు ఉన్నదని అనుకుంటే, దానికంటే ముందు ఒక మూడు నెలల ముందు మనం స్టార్ట్ చేసినాం ఇప్పుడు అని అనుకుంటే ఆరు నెలలు మినిమం నువ్వు నోటిఫికేషన్ లేకుండా చదవాలి. సో బిఫోర్ నోటిఫికేషనే ఆరు నెలలు చదవాలి. సో ఇప్పటికిప్పుడు అది రావట్లేదు, సరే రెండు మూడు నెలలకు వస్తుంది అనుకున్నా, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తే నువ్వు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. బట్ నువ్వు నోటిఫికేషన్ వచ్చినాకనే పుస్తకం కొనుక్కుంటా, నోటిఫికేషన్ వచ్చినాకనే కోచింగ్ సెంటర్ పేరు చూస్తానంటే టైం సరిపోదు. కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలలో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్తో ఫెయిల్ అవుతా అంటారు. సో ఆ ఇష్యూస్ అన్ని మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాము. సో బట్ నేను చాలా సిన్సియర్గా సీరియస్గా మీకు చెప్పేదంటే ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ జాబ్ కొట్టాలని అనుకుంటారో మీరు ప్రిపరేషన్లోకి వచ్చేసేయండి. ఎస్పెషల్లీ ఈ ప్రిపరేషన్ కోసం మన lezend classes ఆధ్వర్యంలో So lezend classes ఆధ్వర్యంలో యాప్ ఉంది మీకు, సో తెలుసు. ఈ యాప్లో మీరు ప్లే స్టోర్లో నుండి యాప్ తీసుకుంటే యాప్లో యాక్చువల్గా ఈ మండే నుండే అంటే ఇవాటి నుండే క్లాసు స్టార్ట్ చేయాలని అనుకున్నాం. బట్ నెక్స్ట్ సండే నుండి కమింగ్ సండే రోజు ఫుల్ డే క్లాస్ జరుగుతుంది. కమింగ్ సండే మనం యాప్లో ఫుల్ డే క్లాస్ పెడుతున్నాం. సో సండే నెక్స్ట్ డే నుండి every day ten to two క్లాసులు జరుగుతాయి. Every day ten to two మనం షెడ్యూల్ స్టార్ట్ చేసాము. సో మీకు లైవ్ క్లాస్లోనైతే ఎలా సార్ పాఠం చెప్పి నోట్స్ ఇచ్చి పాఠం చెప్పి నోట్స్ ఇచ్చి డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుందో సేమ్ యాజ్ it is మీకు నోట్స్ రాపిస్తూ మీ ఎట్లా కోరుకుంటే అట్లా చెప్పే విధంగా మన క్లాసులు ముందుకెళ్తాయి. సో మీరు ఈ క్లాసులను ఉపయోగించుకోవాలి, మంచి ర్యాంకులు కొట్టాలి, ఉద్యోగాలు సాధించాలని అనుకుంటే సో ఇమీడియట్లీగా ప్లే స్టోర్లో నుండి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. If already download చేసుకున్న వాళ్ళు అయితే ఇమీడియట్లీగా కోర్సును పర్చేస్ చేయండి. లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉంది, SI-PC అనేది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్కే మనం ఈ ఆఫర్ ఇచ్చాం. ఫోర్ నైంటీ నైన్కే లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేశాం. సో ఇది తప్పకుండా మీరు వినియోగించుకొని ఉపయోగించుకొని విజయం సాధించే విధంగా ముందుకెళ్తారని, సో ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారని. సో గతంలో ఎవరో రెండు నెలలకే మూడు నెలలకే ఉద్యోగం వచ్చినా మీకు అట్లా రావాలని ఉండదు. సో మీ ప్రాక్టీస్, అందరి ప్రాక్టీస్ ఒక విధంగా ఉండదు. కాబట్టి ఎవరైతే సీరియస్గా నాకు ఉద్యోగం కావాలని అనుకుంటారో, ఎవరైతే సీరియస్గా నేను జాబ్ కొట్టాలని అనుకుంటారో ఇప్పటి నుండే మీ ప్రయత్నాన్ని కొనసాగించండి, స్టార్ట్ చేయండి. సో అలా అయితే మీరు విజయం సాధించవచ్చు. సో మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. సో అతి త్వరలో నోటిఫికేషన్ రావచ్చు అనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో అందరికీ wish you all the best, good luck.